నమస్తే, welcome to Y news.
Annavaram కొండపై అసలేం జరుగుతుంది? తప్పెవరిది? ఈవో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారా? లేదంటే సిబ్బంది పప్పులు ఉడకడం లేదా? సత్యదేవా ఏంటి కదా అంటూ దేవస్థానంలో సమన్వయ లోపంపై భక్తులు ముక్కున వేలేసుకుంటున్నారు. ఈవో వర్సెస్ ఉద్యోగులు, ఎవరి వెర్షన్లు వారివి. ఈ లొల్లికి ముగింపు పలికేందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ విచారణకు ఆదేశించింది. ఈ నేపథ్యంలో విచారణ అధికారిగా నియమితులైన అదనపు కమిషనర్ చంద్రకుమార్ ఇవాళ రత్నగిరిపై దాగుడుమూతలు విప్పేందుకు విచారణ జరిపారు. విచారణ అధికారి ముందు ఎవరి వాదనలు వారు వినిపించారు.
ఆ? అలా ఏదన్నప్పుడు మీరు అడగచ్చు, నేను నన్ను అడుగు మంచిది. ఈవినింగ్ చేయలేదు సార్. సరే మంచిది, మీరు అమ్మ సోమవారికే మీ అది చూసుకుంటాడు ఆయన. అపచారం జరిగితే సోమవారికి చూసుకుంటాడు అని ఒకటే మాట అన్నా. మిమ్మల్ని ఏమన్నా అయ్యో ఎస్పీ కూడా వెనకాల వచ్చాడు ఈయన, ప్రధానాచార్యుడు వచ్చాడు, అరెస్ట్ చేయమన్నారు. ఏం రికార్డ్ చేయలేదు సార్, తీయలేదు. కెమెరా కావాలంటే చూసుకోండి, నేను చూడను కెమెరా, మీ మీద నమ్మకం ఉంది, మీరు వెళ్ళిపోండి. ఏదైనా ఉంటే సోమవారం చూసుకుంటారు, నేనేమన్నా.